ఇద్దరు జీవితంలో కలిసి ప్రయాణం చేయాలని దేవుడు రాసి పెట్టాడు తప్పుతుందా టాక్సీలో అంతే కదా అబ్బా అబ్బా సరిగ్గా చూస్తోలు కొత్త డ్రైవర్ వచ్చిందిగా

దొరక్క దొరక్క కన్నె దొరికితే వదిలిపెడతారా వదిలిపెట్టి ఎక్కడికి పోతావు చిన్నవాడా నా చూపుల్లో చిక్కుకున్న వన్నకాడా ఎక్కడికి పోతావు చిన్నవాడా ఈ ఫోటో అక్కడి నుంచి ఎందుకు తీసావు హాల్ అందంగా ఉండాలని అందంగా ఉండాల్సింది హాల్ కాదు మనుషుల మనసులు ఇది చూడు నా సంగతి నీకు పూర్తిగా తెలిసినట్లేదు మర్యాదగా ఫోటో తీసుకెళ్ళి అక్కడ తగ్గించు పది మంది వచ్చిపోయే ఇంట్లో చెత్త ఫోటో ఎందుకు మా ఉదయని పిల్లల్ని చిన్నచూపు చూస్తూ అడుగులు అవమానాలు పాల్చేస్తున్నావు దానైనా క్షమిత తెవో కానీ సరిపోయే వాళ్ళు అవమానిస్తే మతోటి ప్రాణాలు ఏం చేస్తావు నుంచి చేస్తాం సరాబ్ రాజా యా అండి మీరు లేకుండా చూసి మీ తమ్ముడు నన్ను నానా మాట్లాన్నాడండి ఇరుగో ఈవుడే ఇవుడే చేతికంది రావండి కార్య చేరకో నువ్వు నాకు భార్య మాత్రమే వీళ్ళంతా నా ప్రాణం మర్యాదగా ఈ ఫోటో అక్కడ తగిలించకపోతే మా తమ్ముడు చేస్తానన్న పని నేను చేసి చూపిస్తాను ఈ ఫోటో అక్కడ పెట్టు సారీ అన్నయ్య జరిగిన దానికి నేనే సారీ చెప్పాలి డాడీ ఆయన వాళ్ళ నుండి దూరం చేయడానికి తెచ్చి పెట్టాను అంతా ఈ రోజే ఆ బంగ్లాకి వెళ్తున్నాం మన గ్యాంగ్ అంతా ఆ బంగ్లాకి ఎందుకు అన్నయ్య చూడు రాజా నేను ఐఏఎస్ పాస్ అయింది మనం వేరు వేరు కాపురాలు పెట్టడానికి కాదు మీరందరూ అక్కడ రాకపోతే నాకు ఆ కలెక్టర్ గిరి అక్కర్లేదు అంత బాట అనుకురా రాఘవ కన్యా ఏమిటి నువ్వు కూడా బట్టలు సర్దుకుంటున్నావా తప్పదు కదా మరి ఏమిటి తప్పదు అక్కడికి వచ్చి నువ్వు మా పీకల మీద ఎక్కడానిక నువ్వు రావడానికి వీలేదు మా పెద్దోడు పోయి అన్నాళ్ళు కాలేదు ఇంట్లో దీపం పెట్టకుండా ఉండకూడదు అందుకని నీకెక్కడైనా మంచి ఇల్లు దొరికేదాకా ఈ ఇల్లు నీదే అని అనుకో ఏ నేను వస్తాను బామ్మా నేను అక్కర్లేదు ఇక్కడే ఉండమ్మా రా మామగారు ఆగది రావాలడు కమన్